తెలంగాణలో ఏ ప్రభుత్వం పరిపాలన చేస్తున్నది ఏ భారతీయ జనతా పార్టీ బి తెలుగుదేశం పార్టీ సి కాంగ్రెస్ పార్టీ డి బహుజన్ సమాజ్ పార్టీ టైమ్ స్టార్ట్ నౌ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ ఆన్సర్ ఈస్ సి కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీ రూలింగ్లో ఉన్నది ఏ తెలుగుదేశం పార్టీ బి భారతీయ జనతా పార్టీ సి కాంగ్రెస్ పార్టీ డి బహుజన్ సమాజ్ పార్టీ టైం స్టార్ట్ నౌ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిరీస్ ఏ తెలుగుదేశం పార్టీ కర్ణాటకలో ఏ ప్రభుత్వం రూలింగ్లో ఉన్నది ఏ బహుజన్ సమాజ్ పార్టీ బి కాంగ్రెస్ పార్టీ సి అన్న డిఎంకే పార్టీ డి జనతాదల్ సెక్యులర్ పార్టీ టైం స్టార్ట్ నౌ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ రైటన్సరీస్ బి కాంగ్రెస్ పార్టీ తమిళనాడులో ఏ ప్రభుత్వం రూలింగ్లో ఉన్నది ఏ ద్రవిడ మున్నెట్ర కచగం బి కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా సి ఆల్ ఇండియా అన్న ద్రవిడ మున్నేట్ర కచగం కాంగ్రెస్ పార్టీ యువ టైం స్టార్ట్ నౌ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ రైట్ ఆన్సర్ ఈజ్ ఏ ద్రవిడ మున్నేట క్రజకం మహారాష్ట్రలో ఏ పార్టీ రూలింగ్లో ఉన్నది ఏ భారతీయ జనతా పార్టీ బి బహుజన్ సమాజ్ పార్టీ సి శివసేన డి కాంగ్రెస్ పార్టీ యువ టైమ్ స్టార్ట్ నౌ వన్ టూ త్రీ రైట్ ఆన్సర్ సరీస్ ఏ భారతీయ జనతా పార్టీ కేరళలో ఏ పార్టీ రూలింగ్లో ఉన్నది ఏ లెఫ్ట్ డెమోక్రసీ పార్టీ బి కాంగ్రెస్ పార్టీ సి ఇండియన్ సోషలిస్ట్ పార్టీ డి కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా స్టార్ట్ నౌ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ రైట్ ఆన్సరీస్ లెఫ్ట్ డెమోక్రసీ పార్టీ ఢిల్లీలో ఏ పార్టీ పరిపాలన చేస్తున్నది ఏ భారతీయ జనతా పార్టీ బి బహుజన్ సమాజ్ పార్టీ సి కాంగ్రెస్ పార్టీ డి ఆమ్ ఆద్మీ పార్టీ యువర్ టైం స్టార్ట్ నౌ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ రేటన్ శ్రీస్ ఏ భారతీయ జనతా పార్టీ గోవాను పరిపాలిస్తున్న పార్టీ ఏది ఏ కాంగ్రెస్ పార్టీ బి తృణమూల్ కాంగ్రెస్ పార్టీ సి బహుజన్ సమాజ్ పార్టీ డి భారతీయ జనతా పార్టీ యువర్ టైమ్ స్టార్ట్ నౌ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ రెటీస్ డి భారతీయ జనతా పార్టీ జార్ఖండ్ రాష్ట్రంలో ఏ పార్టీ రూలింగ్లో ఉన్నది ఏ భారతీయ జనతా పార్టీ పి కాంగ్రెస్ పార్టీ సి ముక్తి మోర్చా పార్టీ డి ఆమ్ ఆద్మీ పార్టీ యువ టైం స్టార్ట్ నౌ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ రేట ముక్తి మోర్చా పార్టీ హిమాచల్ ప్రదేశ్లో ఏ పార్టీ రూలింగ్లో ఉన్నది ఏ ముక్తి మోర్చా పార్టీ బి కాంగ్రెస్ పార్టీ సి నేషనల్ పీపుల్స్ పార్టీ డి నేషనలిస్ట్ డెమోక్రటిక్ ప్రోగ్రెసివ్ పార్టీ యువ టైం స్టార్ట్ నౌ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ రైటన్సరీస్ బి కాంగ్రెస్ పార్టీ నేషనలిస్ట్ డెమోక్రటిక్ ప్రోగ్రెసివ్ పార్టీ ఏ రాష్ట్రంలో రూలింగ్లో ఉన్నది ఏ మిజోరాం బి నాగాల్యాండ్ సి హిమాచల్ ప్రదేశ్ డి మేఘాలయ యువ టైం స్టార్ట్ నౌ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ ఇస్ బి నాగాల్యాండ్ నేషనల్ పీపుల్స్ పార్టీకి ఏ రాష్ట్రంలో అధికారం ఉన్నది ఏ సిక్కిం బి ఆంధ్రప్రదేశ్ సి మేఘాలయ డి తెలంగాణ యువ టైం స్టార్ట్ నౌ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ ఆన్సర్ రీజ్ సి మేఘాలయ క్రాంతికారి మోర్చా పార్టీకి ఏ రాష్ట్రంలో అధికారం ఉన్నది ఏ కర్ణాటక బి తమిళనాడు సిక్కిం డి గోవా యువర్ టైమ్ స్టార్ట్ నౌ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ రైటన్ సిరీస్ సి సిక్కిం మిజోరంలో ఏ పార్టీ రూలింగ్లో ఉన్నది ఏ జోరామ్ పీపుల్స్ మూమెంట్ బి ముక్తా మోర్చా పార్టీ సి క్రాంతికారి మోర్చా పార్టీ డి ఆమ్ ఆద్మీ పార్టీ యువ టైం స్టార్ట్ నవ్ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ రెటన్స్ ఈస్ ఏ జోరం పీపుల్స్ మూమెంట్ పార్టీ పంజాబ్లో ఏ పార్టీ అధికారంలో ఉన్నది ఏ ముక్తా మోర్చా పార్టీ బి ఆమ్ ఆద్మీ పార్టీ సి కాంగ్రెస్ పార్టీ डी नेशनल पीपल्स पार्टी युवा टाइम स्टार्ट नौ वन टू थ्री फोर फाइव रेटन श्री बी आम आदमी पार्टी जम्मू काश्मीर नेशनल कॉन्फ्रेंस पार्टी की ए राष्ट्र अधिकार ए अरुणाचल प्रदेश बी हिमाचल प्रदेश सी जम्मू काश्मीर डी गुजरात యువర్ టైమ్ స్టార్ట్ నౌ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిరీస్ సి కాశ్మీర్ పశ్చిమ బెంగాల్లో ఏ పార్టీ అధికారంలో ఉన్నది ఏ తృణమూల్ కాంగ్రెస్ పార్టీ బి భారతీయ జనతా పార్టీ సి నేషనల్ పీపుల్స్ పార్టీ డి బహుజన్ సమాజ్ పార్టీ యువర్ టైం స్టార్ట్ నౌ వన్ త్రీ ఫోర్ ఫైవ్ రైట్ ఆన్సర్ సరీస్ ఏ తృణమూల్ కాంగ్రెస్ పార్టీ భారతీయ జనతా పార్టీ ఎన్ని రాష్ట్రాలలో అధికారంలో ఉన్నది ఏ పదిహేను రాష్ట్రాలు బి పదమూడు రాష్ట్రాలు సి పన్నెండు రాష్ట్రాలు డి పద్నాలుగు రాష్ట్రాలు టైం స్టార్ట్ నౌ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ రైట్ ఆన్సర్ సీరీస్ డి పద్నాలుగు రాష్ట్రాలు కాంగ్రెస్ పార్టీ ఎన్ని రాష్ట్రాలలో అధికారంలో ఉన్నది ఏ మూడు రాష్ట్రాలు బి నాలుగు రాష్ట్రాలు సి ఆరు రాష్ట్రాలు డి ఐదు రాష్ట్రాలు ఇవ టైం స్టార్ట్ నౌ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ ఆన్సర్ సిరీస్ ఏ మూడు రాష్ట్రాలు